BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు భూసేకరణ నిర్మాణ పనులు నిర్దేశించిన గడువులోగా పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులు, చెన్నై వైజాగ్ కారిడార్ పైప్ లైన్ పనులు, రైల్వే ప్రాజెక్టు పనులు, ఏపీఐఐసీ సంబంధించి దుగ్గరాజపట్నం పనులు, శ్రీ సిటీలోని ఎల్జీ కంపెనీకి సంబంధించిన అంశాలు సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో తిరుపతి, నెల్లూరు, చెన్నై నేషనల్ హైవే పీడీలు, తిరుపతి, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, కిరణ్మయి, రోడ్డు భవనాల శాఖ ఎస్ఈ రాజానాయక్, రైల్వే ప్రాజెక్టు అధికారి రాధాకృష్ణ, సంబంధిత మండలాల తహసీల్దార్లు, కాంట్రాక్టర్లు తదితరులు సంబంధిత అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Srikalahasti RDO Bhanuprakash Reddy, Tirupati, Nellore APIIC zonal manager Vijay Bharat Reddy, L Sivakumar, Tirupati tahsildar Suresh, సంబంధిత తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, భూసేకరణ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.